ఉన్నాం సార్. మొన్న మా టీం వరకు పోయి అటు బైపాస్కి చూసాము, 2 షట్టర్లు మాట్లాడటం జరిగింది. దాన్ని మళ్ళా రేపు కూడా ఒకసారి.
ఓపెన్ చేస్తే మీకు 5% మొత్తంలోంచి వచ్చిన బిజినెస్ లోంచి తీసి పంచుతున్నాం కాబట్టి మీకు కూడా వచ్చుద్ది. కాబట్టి మీరు కాస్త ఫాస్ట్ గా ఆఫీస్ ఓపెన్ చేసుకుంటారని కోరుకుంటున్నా. ఓకేనా? రైట్. నెక్స్ట్ డివిఆర్ గారు, Khammam.
సార్, రియల్ బూమ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం సార్. సార్, నాది 1 10 100 రేపు కానీ ఎల్లుండి కానీ అయిపోవచ్చు సార్.
నమస్కారం.
అలాగే ఎల్లుండి నా టీం నుండి ఒక 5 నుండి 10 మంది వెంచర్స్ చూడడానికి రావచ్చు సార్. వాళ్ళు అంటే
ఎల్లుండి వస్తున్నారా?
అవును సార్, ఒక 5 నుంచి 10 మంది రావచ్చు సార్. అట్లనే వాళ్ళు కూడా లీడర్స్ కానీ అసోసియేట్ కానీ వాళ్ళు కూడా తీసుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు.
రండి.
ఒకసారి చూశాక దాన్ని బట్టి డిసైడ్ అవుతా అని అన్నారు సార్.
ఓకే, తప్పకుండా రండి.
సార్, ఇప్పుడు నా ఫ్రాంచైజీ ఓపెన్ చేస్తే కూడా 5% ఇస్తారా sir?
వస్తుంది.
Okay okay sir, thank you sir. ఇదే సార్ నా
ఓపెన్ చేస్తే వస్తుంది. అసలు ఓపెన్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారు, ఓపెన్ చేస్తే వస్తుంది.
నమస్తే అండి శ్రీనివాస్ నాయుడు గారు.
కాబట్టి అది చూడండి.
Okay, thank you sir.
Sir నమస్తే అండి శ్రీనివాస్ నాయుడు గారు, రమేష్ మాట్లాడుతున్నా ఖమ్మం. సార్ లింక్ కొంచెం 4:30 4 పెడితే మీకు కొత్త వాళ్ళకి పంపించడానికి కొంచెం.
బండి రామకృష్ణ గారు
Sir, Khammam rural franchise open చేయడానికి రెడీగా ఉంది సార్. మీరు అవి ప్రొవైడ్ అయ్యే బోర్డు అవి
చేయించండి. వెంటనే ఒకసారి మన శ్రీనివాస్ గారి దగ్గరికి చెప్తే, మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళండి.
సాఫ్ట్వేర్ sir.
ఎప్పుడు ఓపెన్ చెప్పండి, దానికి సంబంధించి మన అందరికి కూడా తెలియజేద్దాం, బాగుంటుంది. ఓకేనా?
Okay okay sir, thank you sir.
Right.
Good evening sir.
నమస్తే అండి శ్రీనివాస్ నాయుడు గారు.
గుడ్ ఈవినింగ్ అండి. హలో,
రమేష్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
ఏం లేదు శ్రీనివాస్ నాయుడు గారు, కొంచెం లింకు 4:30 4ంటికి అప్పుడు పంపిస్తే కొంచెం కొత్త వాళ్ళకి పంపించుకోవడానికి వీలు ఉంటుంది.
మాట్లాడండి.
మరి 7, 7:30 అంటే లింక్ కొంచెం పంపి లేట్ అవుతుంది, కొత్త వాళ్ళకి పంపితే కొంచెం ఇబ్బంది.
సార్ రమేష్ గారు ఒక్క లింకే, అది పాతది ఎప్పుడు పంపించినా సరిపోద్ది, కొత్త లింక్ ఏమి ఉండదు.
4 కల్లా పంపించండి.
ప్రతిరోజు అదే లింకు, ఒకటే లింకు.
ఓహో అట్లనా, sorry sir.
అవును సార్, అవును.
Okay sir, thank you. Okay sir, sir నాకు తెలియక అడిగా. ఓకే.
Good evening sir.
Good evening అండి.
Sir Khammam నుంచి బండి రామకృష్ణారావు సార్.
మాట్లాడండి సార్.
సార్, ఈరోజు మా టీం నుంచి సుబ్బారావు గారు, వెంకన్న గారు ఒక 5 మందిని డేటా పంపించారు సార్. నేను అంటే ఈరోజు టీమ్గా వెళ్ళలేదు సార్ ఫీల్డ్కి. మేము ఒక 5 మంది కలెక్ట్ చేసాం సార్. అవి కాక ఒక మూడు కోడింగ్ ఇచ్చాం సార్ ఈరోజు. కొణిజర్ల ఫ్రాంచైజీ ఆఫీస్ చూసాం సార్. అది మళ్ళీ టీమ్గా మాట్లాడి ఎప్పుడు ఓపెనింగ్ అనేది మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్.
ఓకే
ఖమ్మం కూడా, ఖమ్మం కాన్స్టిట్యూషన్ సంబంధించి కూడా శ్రీనివాసరావు గారిని కలిసిన రోజు 2-3 సెంటర్లు చూసాం సార్. ఇంకా ఏదనేది ఫైనల్ కాలేదు సార్.
ఓకే
ఈరోజు అప్డేట్ ఇదే sir. Thank you sir.
Okay, కాస్త త్వరగా ఓపెన్ చేసేది చూడండి, ఎందుకంటే మిగతా కూడా మనల్ని చూసి మిగతా వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త ఫాస్ట్గా చూస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాం. Okay, next thank you Bandi Ramakrishna garu.
Okay, thank you.
Next మనం నేను ఒక 2-3 మినిట్స్ మాట్లాడిన తర్వాత రోహిత్ గారు మాట్లాడతారు. రోహిత్ గారు మాట్లాడిన తర్వాత ఇంకేదన్నా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి పరిచయం చేసుకుంటారు, దాంతో ఇది అవుద్ది. ఫస్ట్ మనం చేయాల్సిన పని సక్సెస్కి ఒకటేనండి. మన దగ్గర ఉన్న డేటాని మీరు ఒక పుస్తకంలో రాసుకొని, ఫోన్లో వద్దండి, ఫోన్ నుంచి పుస్తకానికి రాసుకొని డైలీ కాల్స్ చేయటం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మీకు అటాచ్ అవుతారు. వాళ్ళు వచ్చిన దీని తర్వాత వాళ్ళని జూమ్ మీటింగ్లో తీసుకురండి. నెక్స్ట్ వాళ్ళ కోడ్ ఇష్యూ చేయండి. దాని తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇందాక ఒక క్యాల్కులేషన్ చెప్పామండి, మీ కింద ఒక 10,000 టీం ఉంటే సంవత్సరంలో ఒక్కొక్కళ్ళు ఒక్కటి చేసినా కూడా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేసినా కూడా 10,000 ఇంటూ 10,000 10 కోట్లు వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుంటే, ఎందుకంటే మనం ముందున్నాము, ముందున్న అవకాశాన్ని ఎప్పుడు వాడుకోమో, ఎవరో వచ్చేసి అవకాశాన్ని వాడుకుంటారు. దయచేసి ఇది చాలా చిన్న పని అండి, మనసు పెడితే చాలా చిన్న పని. 10 100 అవటం, 100 1000 అవటం, 1000 10,000 అవటం అన్నది ఆటోమేటిక్ మనం పని చేయటం స్టార్ట్ చేసి మన కింద వాళ్ళతో పని చేయించడం స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా అదే పని చేస్తారు. అంటే మన 10ని 10 10 100 చేయటం అన్నది ఎంత చాలా ఈజీ. దాన్ని దయచేసి దాన్ని ఒక్కదాన్ని మీరు చేసి టీంని అయితే బిల్డ్ చేసుకోండి. మీరు ఫ్రాంచైజీలు పెట్టండి, పెట్టకపోండి, అది మీ ఇష్టం. అది పెట్టుకునే వాళ్ళు వచ్చేసి పెడతారు. కాబట్టి దయచేసి టీం నన్నా బిల్డ్ చేసుకుంటే మన ఫ్యూచర్లో వచ్చేసి వందల వెంచర్లు వస్తాయి, వేల ప్రాపర్టీస్ వస్తాయి. దానికి సంబంధించి మొత్తం కూడా మనం ఒకటి ఆర్బీ కాయ్ అని చెప్పేసి అని ఒకటి ఇన్వెస్ట్మెంట్ తీసుకోవటానికి కూడా మనం ఒక సైట్ని రెడీ చేసాం. ఎవరైతే దీంట్లో మెంబర్లు ఉంటారో వాళ్ళకి మాత్రమే దాంట్లో అవకాశం ఉంటుంది. అది ఒక 1000 కోట్ల క్లబ్ చేయదలుచుకున్నాం. ఆ 1000 కోట్ల క్లబ్లో ఎట్లా ఉంటదంటే, మీ దగ్గర ఎంత ఉందని చెప్పేసి అని, లేకపోతే మీ వాళ్ళ దగ్గర ఎంత ఉందని చెప్పి తెలియజేస్తే చాలు, దానికి తగ్గ ప్రాపర్టీని వెంటనే మనం ఇవ్వటం జరుగుద్ది. దాంట్లో వచ్చేసి కంపెనీ కేవలం 2% కమిషన్ తీసుకుంటుంది. ఆ 2% కమిషన్లో కూడా ఒక 1% మన ఏ అసోసియేట్స్కి, 1% వచ్చేసేసి ఫ్రాంచైజీ హోల్డర్స్కి ఇవ్వటం జరుగుద్ది. కాబట్టి చాలా పెద్ద ఎత్తున జరిగే బిజినెస్ అండి. కాబట్టి ప్రతిదీ కూడా మీకు అర్థం కానప్పుడు ఇంకొంచెం డీటెయిల్డ్గా మనకి సండే దీనిలో అంతా కూడా డీటెయిల్డ్గా చెప్తారు, చేస్తారు, చెందుతారు. కాబట్టి ఇది కూడా ఒక అప్డేట్ ఇస్తున్నది. అట్లానే రాంప్రసాద్ గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, మనకి సంబంధించి మనం మిగతా సర్వీసులు కూడా మనం చేస్తే బాగుంటది అని చెప్పేసి అని. ఇవాళ అందరూ కోరింది దాని మీద ఇవాళ మనకి ఆఫీస్కి వచ్చిన దాంట్లో ఒక 20 మంది మ్యారేజ్ బ్యూరో వాళ్ళే ఉన్నారు. మ్యారేజ్ బ్యూరో వాళ్ళు రావటం వల్ల ఏంటంటే వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది, ఇన్స్టెంట్ డేటా ఉంటుంది. ఆ దీన్ని అంతని కూడా రియల్ ఎస్టేట్కి రిలేటెడ్ ఏంటంటే అండి మ్యారేజ్ బ్యూరో. కాబట్టి మనం దాన్ని కూడా పసుపు కుంకుమ మ్యారేజ్ బ్యూరో అని చెప్పేసి అని దాన్ని రిజిస్టర్ చేసి వీళ్ళందరికి కూడా ఎవరైతే ఫ్రాంచైజీలు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా సర్వీస్ ఇవ్వటం జరుగుద్ది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. అట్లానే మన జేటీ రామారావు గారు అడిగారు, సార్ కాస్త వీసా సర్వీసులు అవి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అని. వాటిని కూడా ఇవన్నీ జరిగేది ఫ్రాంచైజీ దగ్గర నుంచి జరుగుద్దండి. కాబట్టి ఫ్రాంచైజీ హోల్డర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి ఏందన్న దాన్ని మన ఫ్యూచర్లో తెలుసుకుంటారు. అట్లానే రోహిత్ స్వామి చెప్పాడు, అది మనం ఫైనాన్స్ ఫైల్స్ కానీ ఫైనాన్స్ ఇప్పించడం కానీ అది కూడా చేయొచ్చు అని చెప్పేసి అని దాన్ని కూడా మాట్లాడుతా ఉన్నాం, అదే అవుద్ది. నెక్స్ట్ ఇన్సూరెన్స్ సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ఆల్ కంపెనీస్ది మాస్టర్ కోడ్ తీసుకుని అదంతా కూడా మీ అందరు కూడా ఇవ్వటం జరుగుద్ది. ఈ రకంగా ఫస్ట్ మనం టీం బిల్డ్ అయితే ఏదైనా చేయొచ్చండి. టీం బిల్డ్ చేసుకోవటం చేయాల్సిన పని ఏంటంటే ప్రతి ఒక్క లీడర్ మీద ఉంటుంది. లీడర్ అంటే మనం ఏంటంటే మన టీం ఒక 1000 10,000 ఉందన్నప్పుడు మనం లీడర్గా పరిగణించబడతాం. అట్లానే సంవత్సరానికి ఒక 10 కోట్లు తీసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదంతా ప్రాక్టికల్గా రుజువు చేసుకున్నదేనండి, దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి దాన్ని అంతా కూడా మీకు ప్రతి దాని గురించి కూడా ఒక లెక్క, ఒక ప్లేయర్ కూడా రిలీజ్ చేస్తాం మీకు అర్థమయ్యేటట్టు. కాబట్టి దయచేసి అందరు కూడా టీంని బిల్డ్ చేసుకోండి. ఫస్ట్ మనం అనుకున్నది ఏంటంటే 1,00,000 మంది అసోసియేట్స్ కావాలి 31 డిసెంబర్ నాటికి అన్నది టార్గెట్ పెట్టుకున్నాం. 3000 ఫ్రాంచైజీల టార్గెట్ పెట్టుకున్నాం. ఆ రెండు కూడా అచీవ్ కాబోతున్నాం. అందులో మీ పార్ట్ ఎంత, మీరేం చేస్తారన్న దాని మీద మీరు సెల్ఫ్ టార్గెట్ తీసుకోండి, మిమ్మల్ని మీరు విశ్వసించండి. అట్లానే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి కూడా మీరు అవకాశాన్ని ఇవ్వండి. దాంతో అందరి డెవలప్మెంట్ ఉంటుంది. ఇది ఒక్కసారి చేస్తే లైఫ్ లాంగ్ ఉండేది, జనరేషన్స్ జనరేషన్స్ వచ్చేది. కాబట్టి దీని మీద దృష్టి పెట్టండి. కేవలం ఒక 10 రోజులన్నా మనసు పెట్టి పనిచేస్తే ఖచ్చితంగా 1000 దాకా వద్దండి. అక్కడ దానికి ఏంటంటే మనం పని చేయటం కాదు, పని చేయించాలి. ఇక్కడ మనం పని చేస్తే మనమే మిగులుతాం, పని చేయిస్తే ఒక పెద్ద టీము, ఒక సమూహం వస్తుంది. కాబట్టి అందరితో పని చేయించండి. ఆ పని చేయించినప్పుడు అందరం కూడా 100% సక్సెస్ అవుతామని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి మీరందరూ ఇంత ఓపికగా ఉన్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. నెక్స్ట్ అప్డేట్స్ వచ్చేసి మన స్వామి ఇస్తారండి, రోహిత్ స్వామి. రోహిత్ స్వామి పాయింట్లు కూడా, బిజినెస్ పాయింట్స్ కూడా ఒక 10 క్లుప్తంగా చెప్తారు.
సార్ సార్
కొత్త వాళ్ళు వచ్చి ఉంటే దయచేసి నోట్ చేసుకోండి. Thank you అండి. Thank you to all.
sir, ఒక్క నిమిషం మాట్లాడచ్చా
మాట్లాడండి
సార్? నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మన రియల్ బూమ్ మన పేరైతే ఏదైతే ఉందో A2Z service అని నేను మన మిత్రులందరికీ కూడా, మన అసోసియేట్స్ అందరికీ కూడా చెప్తున్నాను. ముందు రియల్ బూమ్ ఎస్టాబ్లిష్ అయితే ఆటోమేటిక్గా మన సర్వీసులు అన్నీ కూడా యాడ్ అవుతాయి ఫ్యూచర్లో అని చెప్పాను. మన A2Z సర్వీస్కి సార్థకత ఏర్పడుతుంది అప్పుడు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో చిన్న బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలని చూస్తారు. కాబట్టి ముందు రియల్ బూమ్ చేయండి, నెట్వర్క్ చేయండి. చేసిన తర్వాత మీ బిజినెస్ ఆటోమేటిక్గా డెవలప్ అవుద్ది. ఎవరైతే ఒక కిరాణా షాప్ కావచ్చు, లేకపోతే ఒక బట్టల షాప్ కావచ్చు, మ్యారేజ్ బ్యూరో కావచ్చు, ఇన్సూరెన్స్ లోన్స్ కావచ్చు, అట్లా మనం ఫ్రాంచైజీ మోడల్లో ఇస్తాం కాబట్టి ఈ టీం అంతా కూడా దానికి ఉపయోగపడుద్ది. అట్లా ప్రతి ఒక్కరికి చెప్తున్నాము అన్నట్టుగానే మనం ముందుకెళ్దాం సార్. Thank you.
Ramprasad గారు. రాంప్రసాద్ గారి కోరిక అనమాట. కాబట్టి ముందు మన దగ్గర టీం ఉండాలండి. టీం లేకుండా మాత్రం ఏది జరగదు. చేసి టీం బిల్డ్ చేసుకోండి, మీకు కావాల్సిన అన్ని రకాల సర్వీసులు వస్తాయి, మొత్తం కూడా హ్యాపీగా ఉంటారు. టీం అన్నదే ముఖ్యం అండి అన్నిటికంటే, ఇంకా దానికి మించింది లేదు. వాస్తవానికి ఇప్పుడు ఫాస్ట్గా పనిచేస్తుంటే ఈ రోజుకే 1,00,000 మంది కావాలి. కాబట్టి దయచేసి కొత్త వాళ్ళు ఫాస్ట్గా చేస్తున్నారు, పాత వాళ్ళు పని చేయించట్లేదని చెప్పేసి అని అనిపిస్తా ఉంది. దయచేసి పని చేయించండి. ప్రోగ్రెస్ ఏంటంటే ఏ వ్యక్తిదైనా ఇక్కడ టైం టు టైం డేటా ఉంటది కాబట్టి ఆ రకంగా నేను రికార్డ్ చూసి మాట్లాడుతున్నాను. కాబట్టి దయచేసి పెద్దలు అంటే ఇక్కడ ముందుగా వచ్చిన వాళ్ళు, ఇప్పుడు 130 రోజుల నుంచి వస్తున్న వాళ్ళు, దయచేసి వాళ్ళందరూ కూడా ప్రమోషన్ ఈ నెలాఖరికి తీసుకుంటే సరిపోద్దండి. లేకపోతే డిసెంబర్ 1 నుంచి దానికి ప్రమోషన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీ టీం బిజినెస్ కూడా జరిగి ఉండాలన్నది ఒక కండిషన్. ఆ కండిషన్ని కాకుండానే మీరు ప్రమోషన్ తీసుకుంటే ఇంకా మీరు మీ కింద వాళ్ళకి కూడా చక్కగా ప్రమోషన్ వస్తుంది. ఈ రకంగా వెళ్ళినప్పుడు ఏంటంటే ఫ్యూచర్లో మనం హై క్యాడర్లో ఉన్నప్పుడు ఎక్కువ కమిషన్ తీసుకోవటానికి ఉంటుంది, బిజినెస్ కూడా ఫాస్ట్గా వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ చెప్పిన దాన్ని మొత్తం మీ అందరికీ అర్థమయ్యేటట్టు నేను చెప్పానని ఆశిస్తున్నాను. ఓకే, thank you అండి. రోహిత్ గారు.
సార్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Hearty welcome to Realboom Zoom meeting అండి. సో నా పేరు సబరం రోహిత్ అండి, నేను గుంటూరు నుంచి మాట్లాడుతా ఉన్నా. సో ముందుగా లీడర్స్ అయినటువంటి రాంప్రసాద్ గారికి, బాలేమయ్య గారికి, రామారావు గారికి, హరి గారికి, స్వర్ణ సుబ్బారావు గారికి, వెంకన్న గారికి, వై రమేష్ గారికి, మద్దిలేటి రెడ్డి గారికి, మణిభాస్కర్ గారికి, గట్టయ్య గారికి, శ్రీనివాస్ గారికి, ప్రసన్న లక్ష్మి గారికి, వైజాగ్ నుంచి పార్టిసిపేట్ చేసిన శ్రీకాంత్ గారికి, రాజేశ్వరి దేవి గారికి, రాంబాబు గారికి, భాస్కర్ రావు గారికి, భాస్కర్ రావు గారు ఈ రోజు 5గురిని యాడ్ చేసి అని చెప్పారు. వారికి, సురేష్ గారికి, విజేత గారికి, విజేత గారు ఒక ఇద్దరిని యాడ్ చేసి అని చెప్పారు. తర్వాత రాజమండ్రి సతీష్ గారికి, ఆయన ఈరోజు 5గురిని యాడ్ చేసి జరిగింది. కటికి రాంబాబు గారు 4 మండలాల్లో లీడర్స్ అందరినీ కూడా వర్క్ చేయడం జరుగుతుందని చెప్పి వారి టీం చెప్పారు. తర్వాత బండి రామకృష్ణ గారు. సో మీరందరూ అప్డేట్స్ ఇచ్చారు. మీ అందరికి కూడా రియల్ బూమ్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. వారితో పాటుగా న్యూ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో పవన్ గారు అని చెప్పి మన రాంప్రసాద్ గారి టీము, అదే విధంగా ప్రతిమ గారు, తర్వాత వైజాగ్ నుంచి శ్రీకాంత్ గారు, ప్రసన్న లక్ష్మి గారు, విజేత గారు, తర్వాత నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో కనకలింగేశ్వరరావు గారు, ఎండి కలాం గారు, తర్వాత శ్రీతేష్ గారు అని చెప్పి ఇంకెవరన్నా కొత్త వారు వచ్చుంటే కూడా అందరికీ హార్టీ welcome అండి. సో ఇక్కడ ఏంటంటే సార్, మనం రియల్ ఎస్టేట్ అప్డేట్స్ ఈరోజు శ్రీనివాస్ గారు చెప్పింది ఏంటంటే, ఈ రోజు మన ఆఫీస్ లో ఆల్మోస్ట్ ఒక 5 బ్యాచెస్ మీటింగ్ జరిగిందండి. నియర్ అబౌట్ 95+ మెంబర్స్ రావడం జరిగింది. బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ అంటే మనం రియల్ ఎస్టేట్ కాన్సెప్ట్ గురించి, రియల్ బూమ్ కాన్సెప్ట్ గురించితో పాటుగా మనం ఏదైతే నంది ఎన్క్లేవ్ గురించి, మనం మెన్నికల్లు దగ్గర ఒక ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ గురించి ఆల్మోస్ట్ అవన్నీ కూడా క్లోజింగ్స్ రేపు ఈవినింగ్ కానీ లేకపోతే ఇంకేదన్నా ఉంటే కూడా ఆదివారానికి అన్ని కూడా కన్ఫర్మ్ గా క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఇందాక డివిఆర్ గారు కూడా వాళ్ళ టీమ్ తో వస్తా అని చెప్పి చెప్పారు. నేను వారి పేరు రాసుకోవటం మర్చిపోయా. సో డివిఆర్ గారు, ఇవన్నీ కూడా అంటే మనకి చాలా పాజిటివ్ వైబ్స్, ఒక పాజిటివ్ సిగ్నల్స్ వస్తా ఉన్నాయండి. అందరూ కూడా రియల్ ఎస్టేట్ కి చాలా బాగా కనెక్ట్ అవుతా ఉన్నారు. మరోవరు ఈ రోజు వచ్చిన వాళ్ళు చాలా మంది రియల్ ఎస్టేట్ లో ఒక 18-20 ఇయర్స్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు కూడా సార్ మీ కాన్సెప్ట్ చాలా అద్భుతంగా ఉందని చెప్పి ప్రవీణ్ అనే ఒక నాకు మంచి ఫ్రెండ్ అండి. సో అతను కూడా వేరే ప్రాజెక్ట్స్ కూడా నేను టైప్ చేసి మాట్లాడతానని చెప్పి చెప్పారు. సో ఈ రోజు మన అడ్మిన్ సైడ్ ఉన్నటువంటి అందరూ అంటే ఎవరైతే శ్రీనివాస్ గారు కానివ్వండి, తర్వాత కబ్బయ్య గారు కానివ్వండి. సార్ ఎవరండి సార్ ఒకసారి మ్యూట్ చేసుకోండి సార్ దయచేసి కొద్దిగా. సయ్యద్ గారు, కనకలింగ్, ఒక్క నిమిషం అండి సార్. మీరు మ్యూట్ చేసుకోకపోతే ఆ సౌండ్ వల్ల కొద్దిగా డిస్ట్రాక్షన్ వస్తుంది సార్, ఏమనుకోకుండా మ్యూట్ చేసుకోండి దయచేసి. జాఫర్ గారు కనక. సో తర్వాత మనకు వచ్చేటప్పటికే ఇందాక చెప్పారు, మనకు ఈ రోజు 100+ అంటే 95, 100 దాకా మెంబర్స్ రావడం జరిగింది. చక్కగా లంచ్ ఆర్గనైజ్ చేసుకున్నాం, అందరం కూడా వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళు షేర్ చేయడం జరిగింది. తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు శ్రీ సిటీలో మనకి తడా దగ్గర అపార్ట్మెంట్స్ కూడా ఒకటి ఫైనలైజ్ అవుతా ఉంది. సో అది ఒక రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ఫ్లాట్స్ ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటా ఉంది. తర్వాత మన సాఫ్ట్వేర్ కూడా అంతా అప్డేట్ అయిందండి. తర్వాత ఫ్రాంచైజీ కోడ్ అవన్నీ కూడా రేపటి నుంచి అలాట్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్రాజెక్ట్స్ కమిషన్ స్ట్రక్చర్ కూడా వాటిలోనే అన్ని దాన్ని ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా మన యూట్యూబ్ అంటే రియల్ బూమ్ బిజినెస్ ఛానల్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ అందరినీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, రియల్ బూమ్ బిజినెస్ ఛానల్ అండి. సో దీనివల్ల ఏంటంటే మన రియల్ బూమ్ సంబంధించి అప్డేట్స్ కూడా ఏ రోజుకి ఆ రోజు వస్తూ ఉంటాయండి. ఇవి ఈ అప్డేట్స్ కి సంబంధించి. తర్వాత నేను ఒక 10 మినిట్స్ లో అసలుకి ఏంటి రియల్ బూమ్ అంటే ఎవరైతే కొత్తగా వచ్చారో మెంబర్స్ అందరూ కూడా కొద్దిగా మీరు నోట్ చేసుకునే అవకాశం ఉంటే నోట్ చేసుకోండి, లేకపోతే కొద్దిగా కాన్సన్ట్రేటెడ్ వినండి. ఎందుకంటే మనం ఇక్కడ ఒక పర్పస్ కోసం మనం మీ టైం అంతా కూడా ఆల్మోస్ట్ ఒక 1 అవర్ జూమ్ మీటింగ్ ప్రతిరోజు కూడా మీరు కేటాయిస్తా ఉన్నారు, కొత్త మెంబర్స్ ఇంక్లూడ్ చేస్తా.